హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. ఏంటి రామేశ్వరి చేస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేవండి, కందులు రాత్రి అయితే నానబెట్టామండి. ఉప్పు ఇవన్నీ అయితే కందులు నానబెట్టామండి. మేము ప్రతి సంవత్సరానికి ఒకేసారి అయితే ఇలా కందులు, శనగలు, మినప్బ్యాళ్ళు ఇవన్నీ చేసుకుంటామండి. సమ్మర్ వచ్చిందంటే చాలు ఈ పనులన్నీ చేసుకోవాలి. 4 రోజులు ఉందామని వస్తాము, కానీ ఈ పనులన్నీ ఉంటాయండి. ఇవి ఉండేది చేసేది ఒక ఎత్తు అయితే వీటిలో రాళ్ళు పుల్లలు ఇవన్నీ ఏరేది ఒక ఎత్తు. మొన్నైతే ఒక 50 కేజీల శనగలు అయితే చేసామండి ఇద్దరం, మా అవ్వ నేను. అమ్మో రాళ్ళు పుల్లలు అసలు ఎన్ని వచ్చినాయో అండి, తలకాయ నొప్పి వచ్చింది అసలు. ఇవి వద్దులే కొనుక్కొని తిందామా అంటే అవి అంత న్యాచురల్గా కాదు, ఆ పప్పు కూడా అంత టేస్ట్ ఉండదు. ఇలా ఇంట్లో చేసుకున్న పప్పే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇవి బాగా 4-3 రోజులు అయితే ఎండబెట్టి తర్వాత ఇసురుకొని అయితే పప్పు చేసుకోవచ్చు. సామాన్ కూడా అయితే కడిగేసానండి. మా పిన్ని అయితే బయట కసు ఊడుస్తూ ఉంది. ఇద్దరం చెరకు పని చేసుకున్నాం. నేను అట్లు తోమాను, మా పిన్ని బయట కసు వస్తూ ఉంది. రేపటి టిఫిన్ కోసం అయితే ఇక్కడ ఇడ్లీకి నానబెడుతున్నాను. మా ప్రాంతం ఇడ్లీ అడుగుతుంది. అలాగే సాయంత్రం స్నాక్స్ కోసం అయితే ఇక్కడ వడల కోసం బొబ్బర్లు నానబెడుతున్నాను. ఈరోజు మా పిన్ని వాళ్ళు వెళ్తున్నారంట. పిల్లలిద్దరిని ఇక్కడ ఉంచేసి మా కీసుని తీసుకొని మా పిన్ని వెళ్తుంది. ఆయనకు మా చిన్న బాబాయ్ వస్తారు. మా బాబాయ్కి వడలంటే చాలా ఇష్టం అంట, అందుకనేసి చేసి పెడదామని ఇక్కడ వడల కోసం అయితే నానబెడుతున్నాను. అవి రేపటి కోసం అయితే ఇడ్లీ కోసం మినప్బ్యాళ్ళు రెండు కడిగి పెట్టుకొని నానబెట్టుకుంటా. ఈరోజు అయితే టిఫిన్ కోసం చపాతి అలాగే ఆలు కర్రీ అయితే చేయబోతున్నానండి. ఇదిగో కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పక్క మా అవ్వకు పాలు కూడా కాబెడుతున్నాను, చూస్తూ ఉండండి. ఇక్కడ మా పిన్ని అయితే కింద కూర్చొని చపాతీ చేస్తూ ఉంటే నేనైతే కాలుస్తూ ఉన్నాను. మా ఇద్దరం పిల్లలు అయితే ఇలా కలిసే చేసుకుంటామండి. మా పిన్ని నేను ప్రతి ఒక్క పని అయితే ఇలా సరదాగా చేసుకుంటాము.
కోతి అప్ప తీసిపోయిందా పాప? మా శ్రీహాన్ బయట కూర్చొని కోతి అప్ప తీసిపోయింది, ఇంకోటి వేసుకున్నాడు. ఏదిరా కోతి ఎట్ట పోయిందో దొంగ మొహంది. ఓ అద్దుగో ఆడ కూర్చొని తింటుంది. అది చూడు ఎట్ట కమ్మ బొమ్మలకుండా అక్కడ కూర్చొని తింటా ఉన్నాడు మంచంలో. వచ్చి ఎదుర్కోమైందమ్మా వాడు పోయాడు. వద్దులే కొడదాంలే తోలు.
ఇదిగోండి ఫ్రెండ్స్, చపాతీ కూడా అయితే చేసాము. కర్రీ కూడా అయితే అయిపోయింది. తింటా ఉన్నారు. కూర వేసానా? మా పిల్లలందరూ కూడా తింటా ఉన్నారు. ఫస్ట్ పిల్లలు, తర్వాత పెద్దోళ్ళు.
చూడు మా వాడు మళ్ళా కట్టుకొచ్చుకున్నాడా, మళ్ళా తీసుకొని పోతుంది కోతి. ఇంకా తిన్ని, కొంచెం తిన్నీలే, తినపోమ్మా. రెండోది మా వాడికి ప్రాప్తం లేదు ఈరోజు తినటం. చూడండి. హై, ఏ పిన్ని కట్టేసుకొని వచ్చేయ్, ఇది నా మీదకి వస్తుంది. ఉరక అమ్మా పొట్టయిపోరే. మళ్ళా నీ అప్ప తీసిపోయిందా? ఒర్రే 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 ఒర్రే. అమ్మ ఇటు చూడు, ఇటు చూడు.
పడతారు. మళ్ళా పాస్ కొట్టు.
ఆ?
పాస్ పాస్ అంటే ఇది.
ఇదిగోండి పతలాగైతే చేత చెరువు అంటా ఉన్నారు. మనకు అంత ఎక్స్పీరియన్స్ లేదు లేదు, మన ఊరికి వేసి వచ్చాం. మా తాత మా పిన్ని వాళ్ళైతే చేస్తూ ఉన్నారు. బాగా 3 రోజులు ఎండకి ఎండబెట్టి తర్వాత కందిబ్యాళ్ళు రెడీ అవుతాయి. తర్వాత రుబ్బుకోవాలి, ఇసురుకోవాలి ఇసురు రాయితో. అప్పుడు కందిపప్పు రెడీ అండి న్యాచురల్గా. తిన్నాకైతే సామాను ఇవన్నీ వచ్చాయండి. ఇప్పుడు వీటన్నిటినైతే తోముకోవాలి. సామాను తోముకున్నాక బట్టలు పిండాలి. బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇద్దరం ఒకళ్ళు దేవేస్తాం, ఒకళ్ళు పిండేసుకుంటాం, పిన్ని నేను. ఇంకా తర్వాత వంట స్టార్ట్ చేయాలండి. మధ్యాహ్నం వంటలు మా బాబాయ్ వాళ్ళంతా వస్తున్నారు. ఉదయం సామాన్ అయితే కూడా సెకండ్ టైం అయితే కడిగేసామండి. ఇదిగోండి బయట మా పిన్ని అయితే బట్టలు కూడా ఆరేస్తుంది. నేనైతే ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తాను. వంటలు అయితే నేనే చేస్తానండి, మా పిన్ని నేను చేయించను. అన్ని పనులు చెప్పకూడదు, వంట ఎక్కువ కాబట్టి అందరు చేశారు. వంట పని అయితే ఇప్పుడు వైట్ రైస్, చికెన్ కర్రీ, సాంబార్, ఇవైతే బొబ్బర్ల వడలు చేస్తాను. చూస్తూ ఉండండి. వడల రెసిపీ అయితే మీకు కూడా షేర్ చేస్తాను, చూడండి. మా ఆడపడుచు కోసం, మా బాబాయ్ కోసం, కోడళ్ళ కోసం నేను చేసిన వంటలు, అత్త చేసిన వంటలు. అదిగోండి మా వాళ్ళు బాగా దొడ్లో 2 మంచాలు వేసుకున్నారు, నిద్రపోతా ఉన్నారండి. మా శ్రీహ నా దగ్గరకు కూడా రాలే పాపం, నాకు పని సరిపోయింది. మా కోడలే బాగా ఎత్తుకొని ఆడిపిస్తా ఉన్నారు. ఏం నేను నిద్రపోలే?
అడుగు మా బంగారం పడుకున్నాడు అండి పాపం. బాగా పడుకున్నాడే, ఉయ్యాలు కాకుండా మీదనే చిన్నులు.
ఉయ్యాల పడుకున్నాడు, కింద జారిద్దని మంచం తప్పించి మంచం మీద పండేస్తున్నాడు.
చిన్న కుట్టండి, అసలు ఇసుకీయకుండా పడుకుంటాడు శ్రీహాన్. వాళ్ళైతే చెట్టు కింద బాగా పడుకున్నారు, నేను పోయి వంట చేయాలి. మా బంగారం వీడికి వచ్చి నాకు అసలు నాకు కరువు అయిపోతున్నాడు అండి, అస్సలు రావటం లేదు. వాళ్ళు చేసే దగ్గరికి వెళ్తాడు పాపం. మా తాత బాగా చూసుకుంటాడు పిల్లల్ని. వాళ్ళు ఎంత ప్రేమ చూసుకుంటే పిల్లలు వాళ్ళ దగ్గరికి వెళ్తారు చెప్పండి. నాకేమో పనే సరిపోయింది, వాళ్ళని ముద్దులాడడం కూడా టైం ఉండటం లేదబ్బా. పాపం వాళ్ళనే తీసుకోమన్నాను, తీసుకొని ఆటాడిస్తా ఉన్నారు. నాకు అన్నయ్యమ్మ ఇక్కడికి వస్తే మిస్ అయిపోతున్నాడు. అమ్మా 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 అనుకుంటా. అమ్మో అమ్మో ఇదేందే. ఇదిగోండి ఒక పక్క అయితే రైస్ కూడా పెట్టేశాను, ఒక పక్క సాంబార్ కోసం పప్పు కూడా ఉడికిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఒక అర కేజీ చికెన్. మా అవ్వ తాత అయితే తినరు, మా తాత ఓన్లీ మటన్ మాత్రమే తింటారు. ఓన్లీ మా కోడళ్ళ కోసం, మా బాబాయ్ కోసం అయితే చికెన్. నేను తింటాను తక్కువ, ఈ సమ్మర్లో ఇది కూడా ఎఫెక్ట్ కొడుతుంది అబ్బా, అందుకే ఓన్లీ పిల్లల కోసమే mutton gravy, chicken gravy, sorry chicken gravy, అలాగే వడలు. సూపర్ టేస్ట్ కదా, కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇదిగోండి ఒక పక్క అయితే చికెన్ కూడా ఉడికిస్తున్నాను, అలాగే రైస్ కూడా అయిపోయింది. రైస్ కూడా తీసేసి సాంబార్ కోసం అయితే పెడతాను. ఒక పక్క సాంబార్ కోసం కూరగాయలు కూడా కోసి పెట్టుకున్నాను. 1 by 1 1 by 1 చేస్తూనే ఉన్నానండి. ఆ రెండు అయిపోయాక సాంబార్, సాంబార్ అయిపోయాక ఇంకా అవి రెడీ చేస్తాం వడల కోసం. కిచెన్ చూడండి, వంట చేస్తుంటే ఎంత మెస్సీగా ఉందో. 4 రకాల వంట చేసినప్పుడు ఈ మాత్రం మెస్సీగా ఉంటుంది కదా. మనకైతే అంతా క్లీన్ చేసుకుంటాను, చూడాలి మీరు, చూడకపోతే మీకు ఏం అర్థం అవుతుంది కదా. ఈమె రామేశ్వరి ఎంత గలీజ్ గుంజుకుంది అనుకుంటారు కదా, అందుకే మొత్తం చూస్తే అర్థమవుతుంది. చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇదిగో సాంబార్ కూడా చేస్తున్నాను. సాంబార్ కూడా అయిపోయాక వడలు అయితే స్టార్ట్ చేస్తాను. ఇదిగో వడలకైతే ఇలా చిల్లులు బొచ్చులో చేస్తామమ్మా, కాసేపు ఆరబెట్టుకోవాలి. ఇదిగో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు మిక్సీలో వేసుకోకుండా డైరెక్ట్గా పిండి కలిపేటప్పుడు వేసుకుంటాను. వడల కోసం అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి. కొంచెం కొంచెం తీసుకోవాలి, దీంట్లో వాటర్ ఏం కలపనవసరం లేదు. అలాగే దీంట్లోనే అల్లం కూడా వేసుకుంటున్నాను. ఉప్పు అయితే ఇందులో వేయటం లేదు, డైరెక్ట్గా దాంట్లో సాల్ట్ వేస్తాను. మెత్తగా పట్టుకోకుండా కచ్చా పచ్చాగా అయితే పట్టుకోవాలి.
ఇదిగో ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా అవసరం లేదు. ఇలానే మొత్తం పట్టేసుకుంటాను. కచ్చా పచ్చాగా పట్టుకున్న దీంట్లోనైతే అండి కొంచెం తగినంత సాల్ట్, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, మిరపకాయ, అలాగే కరివేపాకు కూడా వేసేసుకున్నాను. కరివేపాకు ముక్కలు చేసిన పని లేదండి, ఆయిల్లో కాబట్టి అయ్యే ఫ్రై అయిపోతాయి. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి కొత్తిమీర. ఇలా మిరపకాయలు ఉల్లిపాయలు కచ్చా పచ్చాగా మిక్సీలో వేయకుండా ఇలా డైరెక్ట్గా వేస్తేనే తినేటప్పుడు అయితే నోటికి చాలా టేస్టీగా ఉంటాయండి. అప్పుడు మనకు రుచి కూడా అర్థమవుతుంది. ఇలా విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇక్కడ మా అవ్వ కోసం అయితే మా అవ్వ తినకూడదు అనేసి మా అవ్వకైతే ఇక్కడ మినబ్బేలతో వడలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మినబ్బేలతో కొంచెం అయితే మా అవ్వకు కూడా మిక్సీ పట్టేశాను. ఇద్దరికి సపరేట్ సపరేట్గా పట్టేసుకున్నాము. మా పిన్ని బాండింగ్ నా బాండింగ్ అయితే చాలా అన్యోన్యంగా ఉంటుందండి. ఎప్పుడు గొడవ పెట్టుకోము అసలు. మా పిన్నికి ఏమన్నా కావాలన్నా మేము కొనిస్తాము. ఏదన్నా కుదరలేదు పిన్ని ఈసారి ఎప్పుడన్నా కొనిస్తామన్నా కూడా మా పిన్ని చాలా అడ్జస్ట్ చేసుకుంటుందండి. నాకు ఇదే కావాలి అదే కావాలని పట్టయితే అసలు పట్టదండి. పుట్టింటి వాళ్ళని చాలా అర్థం చేసుకుంటుంది మా పిన్ని కూడా. అలా అర్థం చేసుకునే ఆడపడుచులు ఉంటే కూడా చాలా మంచిది కదండి అన్నలకి అలాగే వదినలకు కూడా. మనం కూడా ఎంతో కొంత పెడుతూనే ఉండాలండి. ఆడపిల్లలు అన్నాక మనం మన ఇంట్లో ఎట్లా తెచ్చుకుంటామో వాళ్ళు కూడా వాళ్ళ పుట్టింట్లో అలానే తీసుకెళ్తుంటారు కదా. వాళ్ళు వచ్చినప్పుడల్లా ఏందమ్మా ఏమొచ్చింది సుత్తాయి అది ఇది అనుకోకుండా వచ్చిన 4 రోజులు ఉన్నప్పుడైతే మనం సంతోషంగా వండి పెట్టుకోవాలండి. వాళ్ళ పుట్టింట్లో వాళ్ళు కాకుండా ఎవరు వస్తారు చెప్పండి. వాళ్ళు ఎప్పుడో చిన్నప్పటి నుంచి ఉండి పుట్టి పెరిగిపోయిన వాళ్ళని వాళ్ళు ఇప్పుడు మనం వాళ్ళ ఇంటికి వెళ్ళాక మనం వాళ్ళని ఎలా విడదీస్తాం పేరెంట్స్ని అన్నయ్యని అలాగా తప్పు కదండి. మనం మన పుట్టింటి నుంచి ఎలా వచ్చామో వాళ్ళు కూడా అంతే కదండి. మా ఇద్దరి మధ్య అయితే ఎప్పటికీ గొడవ లేదండి, ఏమీ జరగలేదు కూడా. మాకున్నంతలో మేము పెడతాము, మా పిన్ని కూడా ఉన్నంతలో పెట్టించుకొని సర్దుకుపోతుందండి. ఎప్పుడైతే ఏదో ఒక హెల్ప్ అయితే చేస్తామండి. మా పిన్నికి వచ్చేసి ముగ్గురు ఆడపిల్లలు. ఇప్పుడు ఆడపిల్లలు అంటే మామూలు విషయం కాదు కదండి. వాళ్ళ చదువులు అనేసి, ఫ్యూచర్ ఖర్చులు అనేసి, గోల్డ్ అనేసి ఎన్నెన్నో ఖర్చులు ఉంటాయి కదా. మేము మా చేతనంత వరకు అయితే ముగ్గురు కోడళ్ళకు ఏదో ఒకటి అయితే చూస్తామండి. పెట్టడం మన బాధ్యత కూడా, మన పుట్టింటి బాధ్యత కూడా, మేనమామ బాధ్యత కూడా కదా. మా పిన్ని అయితే ఖచ్చితంగా పట్టుబట్టే అడగదండి, నాకు ఇది కావాలి అది కావాలని. మా పిన్ని నా గురించి అసలు చాలా గొప్పగా చెప్తుందండి మా అవ్వ దగ్గర కూడా. నువ్వే అసలు ఏం పెట్టవు, రామేశ్వరే బాగా చూసుకుంటుంది. మా అవ్వ కూడా అంటదండి, రామేశ్వరే బాగా చూసుకుంటుంది, అసలు నువ్వేం చూసుకోవు అనేసి. ఇది ఎంత మంచి
వంటలన్నీ చేసరికి అయితే బాడీ అంతా చెమటలు పట్టినాయండి. ఏమేం చేస్తానో చూపిస్తాను రండి, చూసేయండి.
ఇదిగో white rice, sambar, chicken curry అయిపోయిందండి. అప్పుడే తినేశారు మా కోడళ్ళు అందరూ. వాళ్ళ కోసమే తెచ్చింది, తినేశారు. మజ్జిగ, ఇగో అలాగే అలసంద వడలు, సాంబార్లోకి నంజుకోవటానికి వడియాలు. మా అవ్వ బొబ్బర్లు కూడా తినకూడదండి, అందుకనేసి మా అవ్వ కోసం అయితే మినప వడలు కూడా చేశాను. మా బాబాయ్ అయితే వచ్చారండి, వచ్చేసి తినేశారు. మా బాబాయ్ ఏమేమి తెచ్చారో చూపిస్తాను, చూసేయండి. ఇదిగో నుంజలు అయితే తెచ్చారు. అలాగే నాకు ఈ మామిడికాయ అంటే చాలా ఇష్టం అండి, పచ్చి మామిడికాయ, కానీ చాలా తీయగా ఉంటుంది. ఇక్కడ మా సైడ్ అయితే తక్కువ అండి, దొరకవు మార్కాపూర్లో. అలాగే మా పిన్ని వడియాలు పెట్టిందంటే వడియాలు కూడా తెచ్చింది, పచ్చళ్ళు కూడా తెచ్చిందండి, టమాటా పచ్చడి, అలాగే పండు మిరగాయల పచ్చడి. మా పిన్ని చేసిన మా పిన్ని తెస్తుంది, మాకు ఇక్కడ ఉన్నాయి మా పిన్నికి పంపిస్తుంటాము కదా. ఎవరు పంపిస్తారు ఆడపడుచులకు మనం పంపించుకుంటే? వదినలుగా మన బాధ్యత మనం వాళ్ళతో నెరవేర్చుకోవాలండి. బాగున్నాయి వడలు. హ్యాండ్ వాష్ కూడా చేసుకోవాలి వంట చేసి. అంత బిజీ అయిపోయినా ఈరోజు నేను అసలు. ఇంకా సామాను మూడో రౌండ్ ఉంది, ఇంకా వంటలు చేసిన సామాన్లు ఉన్నాయి, అవన్నీ బయట వేసాం. మళ్ళీ పిన్ని ఇద్దరం కడుక్కొని రావాలి. తిన్నాక మళ్ళీ నాలుగో రౌండ్. వండుకొని తింటే సరిపోతుందా, కడగద్దా? ఇక్కడ సాయంత్రం అయితే కందులు కూడా ఎత్తుతున్నానండి. ఇంకా బాగా ఎండలేదు, ఇంకా 2 రోజులు ఎండబెట్టాలి. మెత్తగా ఉన్నాయి ఇంకా. బర్రెలు వచ్చే టైం అయింది, అందుకని వచ్చేస్తున్నా. కింద డస్ట్ ఉంది, చెరిగేసి పోయాలి. చూస్తూ ఉండండి ఈవినింగ్ నైట్. ఇదిగోండి సాయంత్రం అయితే నీట్గా కౌంటర్ టాప్ అయితే సోప్ వేసుకొని నీట్గా కడిగేసుకున్నానండి. బట్టలు కూడా అయితే నీట్గా మడతేసుకున్నానండి. కసువు కూడా ఊడ్చేసాము. ఇక్కడైతే నీళ్ళు కూడా కాబెడుతున్నానండి. పొయ్యి మంట కూడా చేసేసాను. సాయంత్రం వచ్చేసి 5:30 అయింది. మా పిన్ని బాబాయిలు అయితే సాయంత్రం వెళ్తున్నారండి. మా కీసుని తీసుకెళ్తున్నారు. మా పెద్ద పిల్లని, రెండో కోడల్ని అయితే ఇక్కడే వదిలేసి వెళ్తున్నారు. వాళ్ళు 1 వీక్ ఉండి అయితే వెళ్తారండి. మనం ఎంత బాగా చూసుకోకుంటే వాళ్ళు ఇక్కడే ఉండి ఇక్కడే ఉంచి వెళ్తారు చెప్పండి మీరే. నేనైతే బాగానే చూసుకుంటానండి మా సిస్టర్స్ ఇద్దరిని. వాళ్ళు నాకు సిస్టర్స్ లెక్కే కదా, కోడళ్ళు అవుతారు. పిన్ని వాళ్ళైతే వెళ్ళిపోయారండి. పాపం తినకుండా వెళ్ళారు. వండాను ఇప్పుడే, ఇందాక 4 గంటలకు తిన్నారు, తినకుండా వెళ్ళారు. బాక్స్కి అయితే వడలే పెట్టించాను. అవని చుట్టానికైతే మా కొండపల్లి జేజి వచ్చింది. అవి కొంచెం లెమన్ వాటర్ కావాలంట, చేసి ఇస్తాను. మన ఇంటి అతిథులను కూడా చూసుకోవాలి కదా, చుట్టాలను చూసుకోవాలి, ఆడపడుచులను చూసుకోవాలి, అతిథులను అందరినీ చూసుకోవాలి. రేకులలో చెమట మాత్రం ఫుల్గా పడుతుందండి. వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Take care, bye bye.